జై padmashali, జై padmashali, జై padmashali,
padmashali ఐక్యత, padmashali ఐక్యత, padmashali ఐక్యత, padmashali ఐక్యత.
padmashali హక్కుల కోసము రాజకీయంగా ఎదగకుండా తొక్కిపడుతున్న ఇప్పుడున్న రాజ్యాంగం ప్రకారము మాకు మా జనాభా ఎంత ఉందో అన్ని సీట్లు కావాలని, మాకు వచ్చే రిజర్వేషన్లు కానీ ఏవి కానీ మాకు మా జనాభా ప్రకారము తమాషా ప్రకారం ఇవ్వాలని మా ఆల్ ఇండియా పిలుపు మేరకు మేము నాగర్కర్నూలు డిస్టిక్ నుంచి ఈరోజు బహిరంగ సభ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున దాదాపుగా 1 లక్ష మా padmashali బంధువులతోటి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మీటింగ్ జరపబడుతుంది. అక్కడి సీఎం గారు కూడా వస్తున్నారు. మా కోరికల్ని మన్నించి ఆయన మాకు ఏమన్నా ప్రకటిస్తాడని ఆశతోటే మేము వెళ్తున్నాము. ఎందుకంటే మా జనాభా చూడడానికి ఎక్కువ ఉంది, మాకు ఎక్కడ కూడా రాజకీయంగా అవకాశాలు రావడం లేదు. రిజర్వేషన్లు అంటుండ్రు, ఆ రిజర్వేషన్లు ఎక్కడ కూడా మాకు దక్కడం లేదు. కాబట్టి అటువంటివి మాకు కల్పించాలని ఆలోచనతోటి మా all India committee, state committee పిలుపు మేరకు మేము ఇక్కడ నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి టోటల్గా తెలంగాణ లోపల అన్ని డిస్టిక్ల నుంచి కూడా మా padmashali బంధువులు రావడం జరుగుతుంది. దానికి సందర్భంగానే మేము కూడా నాగర్ కర్నూలు డిస్టిక్ నుంచి పోవడం జరుగుతుంది. మా హక్కుల పోరాటము మేము సాధించుకోవాలని ఆలోచనతోటి మేము చేస్తున్న ఈ పోరాటము ఇది దిగ్విజయం అవుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈరోజు సీఎం గారు మాకు మా రిజర్వేషన్లు కానీ మాకు రాజకీయంగా ఎదగాలని అనుకున్న యువతకు అవకాశాలు ఇచ్చి రాజకీయంగా ఎదగడానికి ఆయన ప్రోత్సాహం ఇస్తే మేము అందరం బీసీలతో పాటు పద్మశాలిలో కూడా కలిసి ముందుకు పోతామని మా ఆలోచన విధానంతో మేము చేస్తున్న ఇది. కాబట్టి దయచేసి సీఎం గారు కూడా ఇది మన్నించి మా పద్మశాలీలకు రిజర్వేషన్లు కల్పించి మా పిల్లలు పై చదువులకు పోవడానికి, చదువుకోవడానికి ఇవన్నీ ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఎక్కడ పోయి మమ్మల్ని చేనేత వృత్తిలో పెట్టి ఎక్కడో కొన్ని డిస్టిక్లలో చేనేత ఉంది, మాకున్న 33 డిస్టిక్లలో చేనేత లేదు. చేనేత లేని తాన వేరే వసతి ఏదన్నా కల్పించాలి మాకు. మేము చేసుకున్న వ్యాపారాలకు సపోర్ట్ ఇవ్వాలా, లేదు ఇంకేదన్నా వృత్తిలో ఉన్న వాళ్లకు ఆ వృత్తిపరంగా ఏదన్నా బ్యాంక్ లోన్స్ కానీ అటువంటివి ఇచ్చి కోఆపరేషన్ చేస్తే ఈ padmashali బంధువులు ముందుకోతారని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం. కాబట్టి దయచేసి వారు ఆలోచన చేసి స్టేట్ వైజ్గా పద్మశాలిని చేనేత అనకుండా చేనేత చేనేత అంటే ఇప్పుడు ప్రతి క్యాస్ట్ కూడా చేనేతలో వచ్చిండ్రు. వాళ్లకు వృత్తిపరంగా వాళ్ళకి ఎక్కడ కూడా వసతి లేక ఏదో వసతిలో చేనేతలో పోతే కొద్ది సంపాదించుకుంటాము, ఏదో పూట గడుస్తుందని ఆలోచనతో వచ్చిండ్రు. అది రావడంలో మా చేనేత కూడా భ్రష్టు పట్టిపోయింది. చేనేతకు మేము అవకాశాలు ఇన్ని ఇస్తున్నాం అన్ని ఇస్తున్నాం అంటే చేనేత నేత నేసేవాడు ప్రతి ఒక్కడు చేనేతనే, padmashali బంధువు కాడు ఆయన. కాబట్టి దయచేసి పద్మశాలీలను గుర్తించి పద్మశాలీలకు మీ వరాలు ఇవ్వండి, కానీ చేనేత వరాలని ఇవ్వకండి. దయచేసి పద్మశాలీలను ఒకసారి జనాభాని గమనించండి. ఆ జనాభా దాని ప్రకారమే రిజర్వేషన్లు ఇచ్చి పద్మశాలిని ముందుకు దోయాలని మేము ఆలోచన చేస్తున్నాం. మీరు చేనేత అని చెప్పి చేనేత వాళ్ళకి ఇచ్చేసినాము, ఇంకేమి ఇవ్వాలనే ఆలోచనతో పోతున్నారు. దయచేసి మాకు కొన్ని డిస్టిక్లలో చేనేత చేసేవాళ్ళు లేరు. చేసి చేసి కాళ్ళు గుంజి నడుములు ఇరిగి వచ్చే తరాలకు చేనేత నేర్పలేక, పిల్లల్ని చదువుకోంచలేక, ఇండ్లు లేక వేరే ఊర్లలోకి పోయి హైదరాబాద్లో పోయి అమాలి పని, ఏ పని దొరికితే కూలి పనులు చేసుకొని బతుకుతున్నారు. కాబట్టి మీరు పద్మవంశాన్ని ఒకసారి కాపాడి, ఒకప్పుడు మేము బట్ట మానవునికి ఏ విధంగా ఉండాలో ఆ బట్ట కట్టడానికి నేర్పిన వంశం మాది. కాబట్టి మా పద్మశాలీలను ఒకసారి గమనించండి. మేము హెవీగా అమాలీలు గిమాలీలు చేసినంత సత్తా కలిగిన padmashali కాదు. సునాయాసంగా ఉండి ఎవరైనా కొట్టని కోసం కూడా పక్క పెట్టి పోయేటోళ్ళమే కానీ మేము ఎదురుపడి కొట్టేళ్ళం కాదు. కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఇది గమనించి మాకు పద్మశాలీలకే సపరేట్గా ఒక కార్పొరేషన్ ఇచ్చి ఆ కార్పొరేషన్లో మా పద్మశాలీలనే చైర్మన్గా చేసి మాకు ఆ కార్పొరేషన్ ద్వారా మా padmashali బంధువులకు బీదవారికి కొన్ని లోన్స్ ఇచ్చి ప్రోత్సహిస్తే బాగుంటుందని మేము మా నాగర్ కర్నూలు డిస్టిక్ తరపు నుంచి సీఎం గారిని కోరుకుంటున్నాం.